Srirama జయ రామ జయ జయ రామ. ఇప్పుడు భద్రాచలం కోవెల ఆలయ శిఖరంపై ఉన్న సుదర్శన చక్రం గురించి తెలుసుకుందాం. ఈ సుదర్శన చక్రం ఎవరు మానవులు తయారు చేసినది కానే కాదు సుమా, అది దేవతా నిర్మితమైనది. శ్రీ ramadasu దేవాలయం నిర్మించే సమయంలో కారాగారంలో తురుష్కుల ద్వారా ఉండవలసి వచ్చింది. ఈ సుదర్శన చక్ర స్థానం ఖాళీగా ఉండిపోయింది. శ్రీ ramadasu కారాగారంలో ఉన్న సమయంలో అక్కడ ఉన్న అప్పటి ఆలయ పాలకులు వేరే కలశం ఉంచగా అది ప్రతి చిన్నపాటి గాలికి వర్షానికి కింద పడిపోతూ అస్తమాను అపచారం జరిగేది. ఈ సంఘటనకు అక్కడ ఉన్నవారంతా చాలా ఖేదన చెందారు. ఈ విషయం కారాగారంలో ఉన్న రామదాసుకు కూడా చేరి ఆయన అక్కడ అన్నపానాదులు ముట్టుకునేవారు కానే కాదు. ఆయన కారాగారం నుండి బయటకు వచ్చాక ఆయన నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు. ఒకరోజు ఆయనకు స్వప్నములో శ్రీరాముల వారు ప్రత్యక్షమై ఆలయ శిఖరంపై పెట్టవలసిన సుదర్శన చక్రం తనకు godavari నదిలో లభిస్తుందని చెప్పి అంతర్ధానమయ్యారు రాములవారు. అంతే, ఇంకేముంది, మన ramadasu తెల్లవారుజామున అందరికీ సదరు విషయం చెప్పి తాను godavari లో స్నానానికి వెళ్ళి నీటిలో మునిగి పైకి లేవగానే ఆయన చేతిలో ఇప్పుడు మీరు చూస్తున్న సుదర్శన చక్ర సహిత పెరుమాళ్ రెండు చేతులపై తేలియాడుతూ లభించింది. ఇంకా ఆనందంతో వేద మంత్రాలతో అదే రోజు శ్రీవారి ఆలయ శిఖరంపై దానిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈనాటికి అలాగే ఉంది. మళ్లీ శిఖరానికి అపశృతి అన్నమాట లేదు. ఈ విషయం తురుష్కుల వారికి కూడా తెలిసి ఆయన కూడా సీతారాముల వారిని దర్శించుకుని కానుకలు మొక్కులు చెల్లించుకొని శ్రీరామదాసుని బంధించి ఉంచినందుకు మాఫీ కోరుకుని వెళ్ళారట ఆ జహాపన. క్లుప్తంగా ఇది ఆ గోపురం మహత్తు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.